కవిత గారికి బెయిల్ రావడం అనేది ఇది మేము ముందు నుంచి ఊహించుతుందే ఊహించి చెప్తున్న మాటనే ఇన్నాళ్లు బెయిల్ రాకుండా ఉన్నటువంటి కండిషన్స్ ఇప్పుడు ఎందుకు నిర్వీనం అయిపోయినాయి ఎందుకు బెయిల్ వచ్చింది అనే అంశం లోతుగా ఆలోచించినప్పుడు మీకు మాకు అర్థం కావాల్సింది బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రక్రియ ఈ బెయిల్ ద్వారా మొదలైందని చెప్పొచ్చు మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం గత పదేళ్లుగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందంలో ఉన్నారు అన్ని కూడా కూడ బలుపుకొని వారు కార్యక్రమాలు చేసినారు ఇవాళ కవితకి లభించిన బేలు ద్వారా ఏంటంటే బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమైనటువంటి ప్రక్రియ మొదలైంది ఇది బాహటంగా వాళ్ళు ఇప్పుడు ఒకటై ముందుకు వేళ నిర్ణయించుకున్న ధరిమిలానే ఈ బెయిల్ వచ్చింది ఢిల్లీలో కేటీఆర్ గారు హరీష్ రావు గారు పలు దపాలుగా బీజేపీ సీనియర్ నాయకులతో చర్చల ఫలితంగానే ఇవాళ ఈడీ ఉదాసీనంగా బెయిల్ రావడానికి దోహదపడింది సో తెలంగాణ రాష్ట ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఈ రాష్టంలో అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఇబ్బందులు పెట్టడానికి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కూడ కలుపుకుని ముందుకెళ్తిన తరుణంలోనే ఇవాళ ఈ కవిత గారికి బెయిల్ రావడం జరిగింది Please like, share and subscribe.